శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 7వ శ్లోకము. నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత. ఈ నామము ముక్కు శ్వాసరోగాలు నశింపచేసుకోవడానికి మరియు భూమిని కొనాలి అనుకునేవారికి అప్పుడే వికసించిన ఎర్ర సంపెంగ వంటి పరిమళము కలిగిన ముక్కు కలిగి జీవులనందరినీ ఆకర్షించి అనుగ్రహించు లలితామాతకు నమస్కారము. తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసురా. ఈ నామము నక్షత్ర దోషాలకు, గ్రహ దోషాలకు, జాతక దోషాలకు పరిహారము. దశ మహావిద్యలలో విద్యాస్వరూపిణి అయిన తారాదేవి యొక్క కాంతిని మించిన ప్రకాశముతో ప్రకాశిస్తున్న నాసాభరణములు ధరించిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.